హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ Prudhvi. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Old Age. Old Age అంటే వృద్ధాప్యం. వృద్ధాప్యం గురించి మాట్లాడబోతున్నాను. వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఒక భాగం. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం మూడు దశలు మన జీవితంలో. బాల్యంలో మన తల్లిదండ్రుల మీద ఆధారపడతాం. తల్లిదండ్రులు మనల్ని బాగా చూసుకుంటారు. యవ్వనంలో మనం కష్టపడి పనిచేస్తాం, మన పిల్లల్ని కూడా చూసుకుంటాం. కానీ వృద్ధాప్యంలో ఆ వెసులుబాటు ఉండదు. మనం పని చేయలేం, కష్టపడి డబ్బులు సంపాదించుకోలేం, వేరే ఒకరి మీద ఆధారపడలేం. సో అందుకనే వృద్ధాప్యం గురించి మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. వృద్ధాప్యంలో ఎన్ని కష్టాలు అయితే ఉంటాయో జాగ్రత్తగా ప్లాన్ చేస్తే అంతే హ్యాపీగా కూడా బ్రతకచ్చు. ఓల్డ్ ఏజ్లో wisdom, ఎక్స్పీరియన్స్, మైండ్ పీస్ ఉంటుంది. అంటే ఎంతో జ్ఞానం, అనుభవం, మనశ్శాంతి ఉంటాయి. అవి సరిగ్గా ప్లాన్ చేసుకోకపోతే చాలా కష్టాలు కూడా ఎదురవుతాయి. ఎలాంటి ఛాలెంజెస్ అంటే Loneliness, నెగ్లెక్ట్కి గురి కావడం, ఫిజికల్ స్ట్రగుల్ అలాంటివి. ఫర్ ఎగ్జాంపుల్, ఫిజికల్ స్ట్రగుల్ అంటే చాలా డిసీజెస్ వస్తాయి. Dementia, Alzheimer's, weak bones, blood pressure ఇలాంటివి అనమాట. ఇలాంటి డిసీజెస్ కోసం మనం డబ్బులు ఖర్చు పెట్టలేం, చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఓల్డ్ ఏజ్లోకి వచ్చేసరికి మనం ఎవరి మీద ఆధారపడకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన డెవలపింగ్ నేషన్స్లో 80% ఆఫ్ the elderly people వాళ్ళకి ఫైనాన్షియల్ సెక్యూరిటీ లేదు. రిటైర్ అయిన తర్వాత ఎటువంటి ఆదాయం ఉండదు, ఎవరి మీద డిపెండ్ అవ్వలేరు. సో ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. అంతేకాకుండా డిసీజ్ గురించి మాట్లాడుకుంటే 55 మిలియన్ పీపుల్ గ్లోబల్గా డెమెన్షియాతో సఫర్ అవుతున్నారు. డెమెన్షియా అనేది కొన్ని గ్రూప్ ఆఫ్ డిసీజెస్ ఉండే సిమ్టమ్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అల్జీమర్స్. అల్జీమర్స్ వస్తే మెమరీ లాస్ అవుతుంది. అది చాలా ప్రబలంగా ఉంది ఓల్డ్ పీపుల్లో, చాలా ఎక్కువగా అవుతుంది అనమాట. సో అందుకే మనం రిటైర్ అయ్యాక పెన్షన్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు కూడా మనతో ఉండరు మనల్ని చూసుకోవడానికి. వాళ్ళు ఏ అమెరికా, యూకే వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉద్యోగానికి వేరే దేశం, రాష్ట్రం వెళ్ళిపోవచ్చు. మన ఫ్రెండ్స్ కూడా మనల్ని కలవలేం, ఎందుకంటే వాళ్ళు కూడా మనలాగే ఓల్డ్ ఏజ్లో ఉంటారు, చాలా కష్టాలు పడుతూ ఉంటాం. కాబట్టి మనం ఎవరి మీద ఆధారపడలేం. So dementia, Alzheimer's, weak bones, blood pressure ఇలాంటి డిసీజెస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి పెన్షన్ ప్లాన్స్, రిటైర్మెంట్ ప్లాన్స్ అనేవి చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఓల్డ్ ఏజ్ని దాటడానికి, ఆ ప్రమాదంలో పడకుండా ఉండడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, జెఫ్ బేజోస్ అనే అమెజాన్ CEO, లేకపోతే బ్రైన్ జాన్సన్, లారీ పేజ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా millions and billions of dollars invest చేస్తున్నారు ఓల్డ్ ఏజ్ నుంచి బయటపడడానికి, ఓల్డ్ ఏజ్ని లేకుండా చేయడానికి చాలా రీసెర్చ్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. చాలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఓల్డ్ ఏజ్లోకి రాకుండా ఉండడానికి. అంటే ఎటువంటి డిసీజెస్ రాకుండా మనం ఇంకా యవ్వనంగా ఉండేలా ఎలాగని ప్రయత్నిస్తున్నారు. ఆ రీసెర్చ్లో ఒక భాగమే టెలోమెరెస్.
Telomeres అంటే ఏంటంటే ఒక ప్లాస్టిక్ టిప్స్ లా ఉంటాయన్నమాట. డిఎన్ఏకి ముందు భాగంలో వెనక భాగంలో ప్లాస్టిక్ టిప్స్ లా ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ బ్లూ కలర్ లో ఉన్నవి డిఎన్ఏ, ఆ పింక్ కలర్ లో ఉన్నవి Telomeres. ఒక సెల్ డివైడ్ అయినప్పుడు Telomeres షార్ట్ అని అయిపోతుంది అనమాట. సో కొన్నాళ్ళకి ఆ సెల్ డివైడ్ అవుతూ డివైడ్ అవుతూ పోగా Telomeres అనేవి పూర్తిగా కనిపించకుండా పోతాయి. అప్పుడు మనకు Old Age వస్తుంది, డిసీజెస్ వస్తాయి, మనం మనిషి చనిపోతాడు. సో ఈ ప్రమాదాన్ని అరికట్టడానికి ఎన్నో సైంటిఫిక్ రీసెర్చ్లు అవి జరుగుతున్నాయి. మనల్ని మనం కాపాడుకోవడానికి ఇలాంటి రీసెర్చ్లు అనేవి చాలా ఉపయోగపడతాయి. కానీ ఇంకా చాలా రీసెర్చ్ జరగాల్సి ఉంది. ప్రస్తుతానికైతే అందరం Old Age లోకి వెళ్లాల్సిన పరిస్థితే కనబడుతోంది. సో ఫ్రెండ్స్, Old Age లోకి వచ్చాక మనం ఎలాగో ఏ పని చేయలేం, మనం నచ్చినట్టుగా జీవించలేం. కానీ కాబట్టి ఇప్పుడే మనం మనకి నచ్చినట్టుగా జీవిద్దాం, మనకి సంబంధం ఉన్న వాళ్ళందరినీ కలుద్దాం, అందరితోనూ ప్రేమగా ఉందాం, మంచిగా ఉందాం. అంతేకాకుండా మనం ఎల్డర్స్ని జాగ్రత్తగా చూసుకుందాం. ఎందుకంటే ఏదో టైంలో మనం కూడా ఎల్డర్స్ అవుతాం. వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేద్దాం, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎన్ని వేలు ఇచ్చినా లక్షలు ఇచ్చినా రాని సంతోషం మన ఫ్యామిలీ మెంబర్స్తో గడిపితే వస్తుంది. సో ఫ్రెండ్స్, మనందరం మన ఎల్డర్స్ని చూసుకుందాం, వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం. మనం కూడా Old Age లోకి వచ్చాక కష్టాలు పడకుండా రిటైర్మెంట్ పెన్షన్స్ అన్ని ప్లాన్ చేసుకుందాం. గవర్నమెంట్ కానీ పోస్ట్ ఆఫీసులు, బ్యాంకులు మనకి ఎన్నో రకాల ప్లాన్స్ ఇస్తున్నారు. నెలకి 2000 నుంచి లేకపోతే 1000 రూపాయల వరకు కూడా స్టార్టింగ్ ప్రైసెస్ ఉన్నాయి. మనం ఇన్సూరెన్స్లు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ పెన్షన్ ప్లాన్స్ అనే వాటిలోకి మనం రిజిస్టర్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను. ఇంకా ఏమైనా పాయింట్స్ మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో డిస్కస్ చేయండి. Think with Prudhvi. అంతేకాకుండా నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. So ఇదే టాపికే కాకుండా వేరే ఏదైనా టాపిక్ మీకు కావాలంటే నన్ను అడగండి, నేను ఆ వీడియో చేస్తాను. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ దగ్గర చాలా వీడియోస్ చేసాం. So please like, share and subscribe. ఉంటాను మీ పృథ్వీ. బాయ్.